నేను దీని గురించి ఆల్రెడీ మాట్లాడడం కానీ జరిగింది కాకపోతే మళ్ళీ నా మీద కేసు పెట్టిన తర్వాత మరొకసారి మీడియా మిత్రుల ద్వారా నంద్యాల ప్రజలకు మరియు అందరికీ ఈ సంఘటన గురించి ఇంకొకసారి చెప్పాలనే ఈరోజు రోజు ఈ సంఘటన గురించి మాట్లా మాట్లాడడానికి రావడం జరిగింది గత శనివారం రోజు ఒక బొగ్గులె నుంచి ఒక లేడీ వచ్చి నాకు ఇబ్బందిగా ఉంది నేను సచివాలయంకి వెళ్ళాను అక్కడ నాకు ఎవరు వినిపించుకోవట్లేదు అని చెప్పి చెప్పినందుకే నేను ఆ రోజు ఆఫీస్కి రెగ్యులర్గా నా వార్డే కాబట్టి వెళ్తూ వెళ్తూ ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది నేను నా భర్త వెళ్ళిన వెంటనే అక్కడికి వెళ్ళేసరికి కొందరు వ్యక్తులైతే అక్కడ పచ్చకండు వాళ్ళు కప్పుకొని ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి గారి ఫొటోస్ తీసుకొని అక్కడ ఉండడం జరిగింది నేను వెంటనే వాళ్ళను అడిగాను అన్న ఏమన్నా ఇలా ఏమన్నా ఇక్కడికి వచ్చారో అని అడగడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టడానికి వచ్చాము అని చెప్పారు కానీ నేను వెంటనే అవునన్నా కాకపోతే నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అన్ని సచివాలయాలలో ఆల్రీ పెట్టడానికి చెప్పడం జరిగింది నేను పెట్టిస్తాను అని చెప్పడం జరిగింది ఆయన ఇంకా వేరే లాంగ్వేజ్లో ఇప్పుడు మా నా ఇది నా ప్రభుత్వము నా ముఖ్యమంత్రి నా సచివాలయము ఇది ఇప్పుడు నా వార్డు నువ్వు బయటికి పోవని చెప్పడం వల్ల ఘర్షణ స్టార్ట్ అయింది ఆ మాట అంటే నీ వాడు అనేది కాదు మా అందరికీ ముఖ్యమంత్రి నాకు తెలుసు నేను కానీ నేను పెట్టిస్తానని చెప్తున్నాము అని అంటే చెప్పకూడదు కాకపోతే ఇప్పుడు నా మీదికే ఎలాంటి అభియోగాలు వస్తున్నాయి అపనిందలు వేస్తున్నారని నేను అయినా కానీ ఆ వర్డ్స్ వాళ్ళు చెప్పినట్టు అన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను ఇన్ని ఇన్ని రోజు పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు గెలిచి ఇన్ని రోజులైనా ఏం పీకుతున్నారు మీరు పెట్టకుండా ఇలాంటి అసభ్యకరమైన వాటలు పెట్టిన తర్వాతనే నేను ఆయనతో గట్టిగా మాట్లాడడం జరిగింది దాని తర్వాత మళ్ళీ ఏమన్నా వెంటనే ఏమన్నారు అని అంటే నీకు ఒక గంటలో నేను రోడ్డు మీద కీడుస్తాను నీ ఇల్లు ఖాళీ చేపిస్తాను అని చెప్పి నా ముందనే ఇంటి ఓనర్స్ కానీ ఫోన్ చేయడం జరిగింది అసభ్యంగా మాట్లాడుతున్నందుకే నేను రియాక్ట్ అయ్యాను కొట్టడానికి ముందు ముందుకు వస్తుంటేనే నేను గట్టిగా కేకలు వేశాను చీరుస్తానే నిన్ను అన్నందుకే ఎవరు నువ్వు నాకు చెప్పడానికి అని చెప్పానే తప్ప నేను ఇంకొకటి అక్కడ ఏ అదే తప్ప వాళ్ళకి ఇంకా వేరే మాటలు కానీ గలీజ్గా మాట్లాడలేదు వాయననే ఆడపిల్లని చూడకుండా చీరేస్తాను నిన్ను రోడ్డు మీద కీడుస్తాను ఇలాంటి మా ఇప్పుడు నీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను వచ్చినానా నువ్వు ఎందుకు కూర్చున్నావు లే బయటికి ముందు ఓ ఈ కుర్చీ నా ముందనే కుర్చీ లాక్కొని ఏం పీక్కుంటావు పీక్కో ఇన్న కూర్చుంటా ఇలాంటి మాటలు చెప్పితే నేను గట్టిగా అడచకుండా ఏం చేయాలి అనేది మీరే చెప్పాలి ఈ అంతేకాకుండా అలా కూర్చున్న తర్వాత ఒక ఫొటోస్ వచ్చాయి నా ముందర నేను అసలు ఫొటోస్ని వాళ్ళు ఇవ్వండి అని కోరుకున్నా వాళ్ళు నా చేతికి కానీ ఇవ్వలేదు వాయన అక్కడ వేసుకొని కూర్చుని అంటే వాళ్ళ కూర్చున్న తర్వాత నేను వెళ్ళి సీట్లో కూర్చున్నా పక్క నుంచి ఇంకొక వ్యక్తి ఇది అతకం చేస్తుందిరా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నేను ఏ బాగా ఉండదు గట్టిగా ఇట్లా నేను చేయి చూపించి మాట్లాడాను అని అంటే ఏ బాగుండదు సరిగ్గా మాట్లాడండి అనే చెప్పినాను కానీ గట్టిగా ఎక్కడ ఎవరిని మాట్లాడలేరు ఒక్కొక్కరు ఇట్నుంచి ఒకరో చేరా బయటికి అని ఒకరు ఇట్నుంచి ఒకరు ఇది అధికం చేస్తుందిరా అని ఒకరు నిన్ను చీలుస్తానే అని ఒకరు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటేనే తప్ప నేను ఖండించాను అంతే తప్ప ఎక్కడ ముఖ్యమంత్రి గారికి గాని ఉప ముఖ్యమంత్రి గారికి గాని మినిస్టర్ గారిని గాని అవగౌరవపరిచేటట్టు మాట్లాడలేదు ఎందుకనంటే నాకు తెలుసు ఈ మూడు సంవత్సరాలలో దాదాపు నలభై రెండు సచివాలయాలలో ఎలా ఉన్నాము ఏం చేయాలి ఎలా ప్రోటోకాల్ పాటించాలి అనేది నేను న్యాయబద్ధంగా యాజ్ ఎ రూల్ ఎట్లుందో అలాగే వెళ్తున్నాను అదే అక్కడే చెప్పాను తప్ప నేను ఎవరిని కించపరిచేటట్టు మాట్లాడలేదు ఎందుకనంటే మీరు కాదు నేను పెట్టుకుంటాను నేను నాకు సీఎమే నాకు తెలుసు అని మాత్రమే చెప్పాను ఇంకా ముఖ్య మినిస్టర్ మా ఎమ్మెల్యేకి చెప్తాను అదంటే మీకే కాదు నాకు కానీ ఎమ్మెల్యేనే కావాలంటే నేనే చెప్తానని కానీ ఫోన్ కానీ చేయడం జరిగింది కాకపోతే మినిస్టర్ గారు ఆ రోజు నాకు ఫోన్ తగలలేదు ఇది జరిగింది అక్కడ సరే ఎవరైనా ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఉత్సాహంలో ఉంది ఘర్షణ జరిగింది నేనే త్రీ కి సీఏ గారికి ఫోన్ చేశాను సిఏ గారు ముందర కానీ శివశంకర్ యాదవ్ వాళ్ళందరూ వచ్చి ఏ లేను ముందు ఆమెను బయటికి పంపించు నాకు బయటికి పంపించమని చెప్పి వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఎందుకు తప్పు కనిపించట్లేదు ఒక ఆడపిల్ల మీద వాళ్ళందరూ వచ్చి ఒక్కొక్కసారి ఇంత మంది వచ్చి నా మీద విడుచుకోబడి అసలు నా వార్డు ప్రజలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు నా మీద నేను నా భర్త తర్వాత మా అన్న వచ్చారే తప్ప ఎవ్వరు లేరు మేము మాట అసలు పోనేలేదు వాళ్ళు వాంటెడ్ గా గొడవ పడ్డానికే వచ్చి నా మీద దుర్భాషలు ఆడుతూ కొట్టనికి వచ్చినా గాని వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా నా మీదే కులగ కుల మీద దోషించినానని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం ఎంతవరకు న్యాయము నేను అక్కడ సిఐ గారితో ఏంటన్నా ఇది మైనార్టీ మహిళ గాని ఆడపిల్ల మీద చూడకుండా నన్ను ఇట్లా సతాయిస్తున్నారని సిఐ గారితో నేను చెప్తుంటే పక్కన నుంచి శివశంకర్ అన్న పిలుచుకొని వచ్చిన వ్యక్తి ఆయన గట్టిగా తిడుతున్నాడు వా అసలు ఆయన అప్పటి వరకు ఆయన ఎవరో గానీ నాకు తెలియదు నిన్న మా నాన్న తర్వాత ఈయననే కేసు పెట్టిందని చూపించారు ఆయన ఇంతకు ముందు ఆయన గుర్తు పెట్టుకొని రాజకీయం చేసేంత ఆయన అసలు నాకు తెలియనే తెలియదు ఎవరో ఒక్క మాట గాని కులం గురించి గాని ఏ మాట గాని ఎవరిని నేను తిట్టనాము కించపరిచి మాట్లాడడం జరగలేదు వాళ్ళు తిడుతుంటే ఆడపిల్లని చూడకుండా నా పక్కన ఉన్న కొడకా అని చెప్తుంటే నేను దాన్ని ఖండించానే తప్ప ఎవరిని నేను కించపరచలేదు ఓన్లీ ప్రోటోకాల్ పాటించండి నేను పెట్టిస్తాను కమిషనర్ గారికి చెప్తానని చెప్పాను నా వాడు నువ్వు బయటికి పోవని చెప్తుంటే నువ్వెవరు చెప్పనీకి ఇలాంటి చెప్పాను తప్ప నేను ఎక్కడ ఎవ్వరికి ఇబ్బందికరంగా మాట్లాడలేదు దయచేసి ముందుగానే కోరుకున్నాను న్యాయశాఖ మంత్రిగా మైనార్టీ మంత్రిగా ఉన్న అన్న గారిని నేను ముఖ్యంగా కోరుకున్నాను మొన్న కానీ న్యాయ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే నేను ఆశిస్తున్నాను న్యాయం జరగాలనే కోరుకుంటున్నాను ఎందుకనంటే రాబోయే కాలంలో మైనార్టీ మహిళలు బయటికి రావాలంటే ఇలాంటి ఇబ్బందికర వాతావరణంలో రాజకీయాలు చేయాలన్న భయపడే స్థితికి దిగ దయచేసి ఎవరు దిగజార్చొద్దండి రాజకీయాలు రాజకీయాలే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమే